అయ్యో నా విష్ణు మొగుడు వస్తే నన్ను పొల్లు పొల్లు కొడతాడు. నిన్న ఆ టైంకి కొట్టిండు, ఇప్పుడు ఏ టైంకి వస్తాడో ఏమో.
అబ్బా బోర్ పిల్లలు తెచ్చుకొని బుక్క చిన్నగాని నేను పోయేది ఎందుకంటే నా పిల్లల దగ్గరకు పోయి దాన్ని దుమ్ము దుమ్ము కొట్టాలి. ఇలా నేను పోతున్నారు రే. అసలు ఎవరు? వచ్చే రాణియే వస్తుందని రాణి నీకుందా నా బంగారు పిల్లమా? ఇవాళ నీకు దుమ్మకు దక్క, దుమ్మకు దక్క. ఏ రాణి వస్తున్నాడే.
వాయో నా మొగుడు వస్తుండే.
ఎంత బాగుందో.
అమ్మో నేను ఈడ ఉంటే నన్ను మస్తు కొడతాడు, నేను ఇంట్లో పోయి దాక్కుంటా.
అయిపోయి
వామ్మో కొడతాడే నన్ను వస్తే.
అమ్మ నీ అమ్మ, ఏందే బక్కదానా, నీకు బాగానే తిట్టున్నాయి కానీ పొట్టిదానా, నీ బక్కదాని బొక్క ఇరగొడతా ఆగే, నచ్చున్నా ఆగే.
అమ్మో నేను పారిపోయినా అనుకో నా మొగుడు నన్ను గెట్ముకుంటూ గెట్ముకుంటూ కొడతాడు. అదే నేను పోయి లొంగిందనుకో రెండు గుద్దులు గుద్ది వదిలేస్తాడు. ఇప్పుడు నా మొగుడు తాగుబోతు విష్ణు వస్తున్నానే.
అయిపోయి
రా పిల్లమా రా, నీ అవ్వ గట్ట రావాలని అంటే మస్తు భయం ఉందే నీకు.
ఎంత బ్రిలియంట్ ఐడియాలో వచ్చిందిరా నీకు.
వా మొగుడా నువ్వు అట్లా చూస్తే నాకు గజ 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 భయం వేస్తుంది.
అయిపోయి.
మరి ఇట్లా చూస్తే నవ్వొస్తుందా నీకు?
కాదు మొగుడా, నువ్వంటే నాకు భయం భక్తి అన్నీ ఉన్నాయి మొగుడా.
ఏంది భయం భక్తుందా నీకు?
ఓ అమ్మ కొడుతున్నాడే అమ్మ, జుట్టు పీకుతున్నాడే అమ్మ అమ్మ.
ఓయమ్మా అదేం యాక్టింగే, యాక్టింగ్ చేసుడు కూడా రాదా అని ఇప్పుడు నేను యాక్టింగ్ చేస్తే చూడే.
అని గట్టి చేయాలనే. అయ్యో అమ్మో అయ్యో అంటే ఓళ్ళు రారు, కొట్టిరు కూడా అనుకోరి.
ఓ అమ్మ, ఈ ముండ కొడుకు ఏంది ఇట్లున్నాడు? ఒక్క గుద్దు గుద్దు వదిలేస్తాడు అనుకుంటే రెండు చెంపాలు వాయించిండు అమ్మ.
నీ తల్లి నన్ను ముండోడుకు బిండోడుకు అంటావా అని ఇవాళ నీ బొక్కలు ఇరిగినాయే, నీ బొక్కలు ఇరిగినాయే. లేవే నువ్వు చావే, నీ నెత్తి వీకి చంపుర్రా, తిన్ని చంపుర్రా, ఎయ్యర్రా దీన్ని, ఎయ్యర్రా బండదే, దీన్ని బండతో చంపుతారా పాంచనియ.
ఓ అమ్మ రే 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 సత్తురానే అమ్మ.
నీ అబ్బ నిన్ను కాపాడడానికి ఈడు కూడత్తడే, నన్ను కాదని అత్తడా విస్తుండే.
నా కొడుకు మస్తు కొడుతుడు, మాకు వాళ్ళు కొట్టవలసిందే. దానికి అయినా జామ బాగుంది మంచిగా, మంచిగా కొడుతుంది. ఇంకా కొట్టిపిస్తా నేను, ఇంకా పోయి నాగే ముచ్చలు ఎక్కువ చెప్తా మా వానికి, మంచిగా కొడతాడు ఇక.
నీ అబ్బ ఇట్లా చంపొద్దా నిన్ను, నిన్నిగా బియ్యం సీసా పట్టి చంపుతున్నా నిన్నిగా.
అయ్యో ఆవు రావు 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 రా, అయ్యో ఆవురా
మత్తు వచ్చింది అమ్మ. అత్త నీ కొడుకు బాగా కొడుతుండే అత్త.
అమ్మా అమ్మా, నీ కొట్టుటోళ్ళలాగా పడుతున్నానే, నీ కోడలు నా బతుకు అంగడం చేసిందే అయ్యా.
బ్రిలియంట్ ఐడియా వచ్చిందా నీకు?
దాని ఒకసారి ఇట్లా రాలే, ఇట్రావే రానియే రావే నువ్వు.
ఆగురా ఆగు, నేను కూర్చుంటున్నా ఆగు. ఇక
నీ కొడుకు ఉత్తగానే కొడుతున్నాడు నన్ను, నేను బంగారు కొండని.
ఏమైందిరా ఉడికిన కొడుతున్నావు అంట కదరా?
అమ్మా దాన్ని ఉత్త కొడుతున్నాను, దాన్ని ఉత్త కొడుతున్నా, అయ్యే దాన్ని అబ్బ.
ఓ ఆగు రావు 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 రావు
అది అది ఇంట్లో తానే.
ఆగు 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 ఆగు. ఏంద్రా నువ్వు తాగుడు పాడు కానీ ఇప్పుడు నేర్చుకుంటివి, అంత నువ్వు తాగుడు లేకపో ఏది లే మంచిగా ఉంటివి, దారుణంగా ఎందుకు అయినావు రా? అయ్యా నేను మంచను.
అడుగు నీ కొడుకు అట్లా అడుగు, ఉట్టిగానే తాగేసి బొల్లు బొల్లు కొడుతున్నాడు నన్ను.
ఏంది నేను తాగడానికి కారణం ఓలే, నువ్వు కాదానే. మళ్ళీ ఎక్కువ మాట్లాడుతారు దీన్ని తన్నుర్రా నీ అబ్బ.
ఆగురా ఆగురా ఆగురా. తాగుడు మంచి రీతి కాదురా, బంద్ చేయి, పానం లుక్సాన్ చేసుకుంటావు. తాగుడు అవసరమా నీకు?
నేను తాగుడు బంద్ చేయాలంటే అది ఇప్పుడు డాన్స్ చేయాలి.
నువ్వు డాన్సే కదా రా చేపిస్తావు, ఇప్పుడు చేస్తుంది అయ్యా అందాక ఆగు అవుతావా? డాన్స్ అయినా చెయ్యే.
డ్యాన్సా? చేత్తా చేత్తా.
డాన్స్ చేస్తావానే, కానీ నువ్వు చేసే డాన్స్ కాదే, నేను ఎట్టు చేస్తున్నా నువ్వు అట్టనే చేయాలి డాన్సు. అప్పుడు నేను కళ్ళు తాగనే.
అబ్బా బెస్ట్ గాడు భలే ఫిట్టింగ్ పెట్టి పెద్దదే పెట్టినట్టుండు.
నువ్వు చేసినట్టు నేను చేస్తాను నేను.
చెయ్యాలి మరి, చేయకపోతే ఎట్టా? నెట్టు చేస్తానో చేతి ఉంచుతా, నువ్వు అట్టనే చెయ్యి అంతే.
ఏమైతుంది? అది తాగినోడు అది ఎట్టెట్ట ఊపితే అట్టట్టు ఊపితే అయిపోయా, ఏమొచ్చిందే?
సరే సరే అత్తమ్మ.
విష్ణుగా ఒకదా నువ్వు డాన్స్ చేయరా ఇక, లేరా డాన్స్ చేయరా లేచి ఇక మేము లేస్తున్నాం ఇక.
చేస్తేనే ప్రియా.
కింద వాళ్ళు కూడా మీద వాళ్ళు కూడా చేస్తావు ఇక డాన్స్ ఇక.
ఇగో మీరందరూ చూడు, రేపు నేను డాన్స్ చేస్తా.
చూస్తున్నావు తాగుతూ డాన్స్ చూడు రెట్టున్నదో కిరాకు.
ఓకే.
తాగుతూ డాన్స్
ఎట్లుంది నా డాన్స్?
సూపర్ ఉంది.
అట్లనే దాన్ని చెయ్యమని ఇప్పుడు.
సరే చేస్తుంది,
ఏ నువ్వు చెయ్యే, నువ్వు చెయ్యి.
నువ్వు అలా కూర్చోరా, నిల్చోరా కొంచెంసేపు డాన్స్ చేస్తుంది.
నేను ఇప్పుడు చేస్తున్నా, నన్ను మూసిపోతుంది.
అయ్యో కూర్చో మరి,
నువ్వు చెయ్యేగా, నేను చూస్తా.
వాడి పేరు మాయ, వాడు చేసింది వాడికే తెలియదు, నాకిట్ట తెలుస్తుంది.
నువ్వు ఏదో ఒకటి చెయ్యి ఇక, చేస్తే అయిపోతుంది ఇక చెయ్యి.
ఏం చేస్తా ఇక, చేస్తా ఇక. ఏమయ్యో కూడా మంచిగా చేసినానా?
బా ఎంత దరిద్రంగా చేసిందో నీ వాంచను నాకు. బా సూపర్ చేసినావే, సూపర్ చేసినావు, ఖతర్నాక్ చేసినావు. బెస్ట్గా మంచిగా డాన్స్ చేసిందిగా, కళ్ళు పాడాయి ఎప్పుడు.
అమ్మా నేను గత దరిద్రంగా చేసినా అది నన్ను ఎగతాళి చేయడానికి అట్టు చేసిందే. అయ్యిందే పని నీ తల్లి.
ఆగురా ఆగురా.
ఏ వదిలేయ్యా, దాన్ని చంపుతానే, దాన్ని చంపుతానే ఇయ్యాల.
ఓ అమ్మో నన్ను కొడతాడే, గుద్దుతాడు.
అబ్బా తెలుస్తుంది, నువ్వు చూస్తుంటే నాటకం బాగానే ఆడుతున్నావు, మొగని కొట్టి మొత్తుకుంటున్నావు నువ్వు, భలే ఉన్నావు నువ్వు పిల్లవు.
ఇక సాల్తీ అత్తను మామను కొట్టలే.
కొట్టలే కొట్టలే అంటారు కరెక్ట్, మరి నేను కొట్టలేదు, పువ్వులు పెట్టి చూసుకున్నా నా మొగన్ని. నీ తరక రానే
ఓ సాల్తీ.
ఇదేంద్రో పెళ్ళమ్మ మొగల లొల్లక లేదు, అత్తా కోడలు లొల్లులకేతుంది ఏంది ఇది? మీరు కొట్టుకుంటుర్రానే నన్ను కొట్టమంటారా చెప్పుర్రే.
మంచిగా కొడుతున్నావురా దండి, చిన్న కారు లేదు దానికి బాగుంది, మంచిగా కొడుతున్నారు. ఇంకా నాలుగు కొట్టు, దానికి కొట్టిన పాపం లేదు దానికి.
మా అత్త వచ్చి మొత్తం పుల్లలేసి బత్తలేస్తుంది.
మీకు పుల్లలేసిలా కనబడుతున్నానే, ఫోన్ పాపం అయ్యో కొట్టుకుంటారు మంచిగా పోతారు కదా అంటే నేనత్తే నేనే పుల్లలేసిలా కనబడుతున్నా. జామ్ బాగానే వచ్చింది అయినా
మరి చెప్పత్తా నీ కొడుకుకి కొట్టద్దని చెప్పు, ఏమైంది అడుగు ఒకసారి, ఎందుకు ఇట్లా కొడుతున్నా నన్ను రోజు?
కొట్టాలంటే నాలుగు గుద్ది అలా వండ పెట్టాలి, ఏదైనా ఉంటే చెప్పుకోవాలి, చేయాలి కానీ ఊరికే కొట్టుకుడు చేసుడు ఇది కరెక్ట్ కాదు. ఏదైనా బాధ అనిపిస్తే నాకు చెప్పు, నేను చెప్తా.
అమ్మా నీకు మొత్తం చెప్పాలంటే ఆహా, ఈ మల్లెపూల వాసన చూస్తుంటే నా పెళ్ళం గుర్తుకొస్తుంది. జల్లిన పోతా, నా పెళ్ళానికి మల్లెపూలు పెడతా, అయ్యలా ఉన్నట్టే. ఇక నేను పోతున్నా పో. ఇయ్యాల పోవుడే మస్తు అనిపిస్తుంది పో.
మొగుణ్ణి ఎలా అదుపులో పెట్టుకోవాలి? Okay Google.
Acho chango eh.
Vishnu village కామెడీలో ఇన్ని గానమున్నాయి ఆ మొగుడికి సంబంధించినవి.
రాణి, ఓ రాణి, ఎక్కడున్నావే? నీకోసం మల్లెపూలు తెచ్చినా, ఏడున్నావు? ఈడవేంది ఇది? ఏడున్నవే కనబడతలేవు.
అచ్చరే అచ్చే నా మంచి విష్ణు మొగుడు, ఇప్పటి నుంచి చుక్కలు చూపిస్తా నీకు.
ఏడవాయరా నా పిల్ల. అగో అగో పొయ్యి కాడ కూర్చున్నావా రే? ఒక్కసారి చెప్పరా, నీకోసం మల్లెపూలు తెచ్చిండే, అచ్చు నాగండ ఉండు.
అగో అత్తుండగా నా మొగుడు, ఇక యాక్టింగ్ స్టార్ట్ చేయాలి. అమ్మా అయ్యో అమ్మా కాలు నొత్తుంది, అమ్మా చేయి నొత్తుంది.
అగో ఏమైందే? మల్లెపూలు నీకోసం తెస్తే అమ్మా అయ్యో అంటున్నావు, నేనేం చేసిందే?
నువ్వేమన్నావే? నువ్వు నాకేమనలే, ఇంటి పని అంతా నేనే చేస్తున్నా, అందుకోసమే కాలు చేతులు నొస్తున్నాయి నా.
అదే మరి, అలాంటి జోకులు వేయొద్దు.
అమ్మా
అయ్యో గంత బాధ వచ్చిందా నీకు? అన్ని పనులు ఎందుకు చెప్తున్నావే? మా అమ్మ లేదా? మా అమ్మకి చెప్తే అన్ని పనులు చెప్తుంది, నువ్వు చెప్తే అయిపోగా.
మీ అమ్మకి చెప్తే ఒక పని కాకుండా ఇంకా రెండు పనులు ఎక్కువ చెప్తుంది. మీ అమ్మ పెద్ద గయ్యాడిది.
నా అమ్మ ఏమనుకుంటున్నావా బంగారం? నా అమ్మని ఇంకో మాట అన్నాడు అనుకో మంచిగుంటది. ఇప్పుడు పోతా నా అమ్మకి చెప్తా, అన్ని పనులు చెప్తా చూడు.
ఆ పో పో చెప్పు పో, తెలుస్తుంది మీ అమ్మకి.
ఇప్పుడు పోతున్నాయే నీకు తెలుస్తుంది, నేను పోతున్నావు.
ఆ పో పో పో.
బా చల్లగా ఉంటుంది ఇక వస్తుంది తాగితే.
అమ్మా
ఏంటిదిరా, ఏం కావాలి? ఏంటిది?
అమ్మా, నీ కోడలు కనబడుతుంది?
ఎట్ట కనబడుతురా? కోడలా కనబడకపోతే ఎట్ట కనబడుతుందిరా?
అమ్మా నీ కోడలు ఏమంటుంది తెలుసానే? నువ్వు గయ్యాలు రావాలి అంటుంది. కానీ ఆ గిలాస్ ఎవరి కోసం పెట్టావు? నీ కోడల కోసం పెట్టావు. ఇప్పుడు దాన్ని వెళ్తా ఆ గిలాస గురించి చెప్పు, నీ గురించి గొప్పలు చెప్పు, సరేనా?
దాని గురించి ఎందుకు పెట్టిండ్రా గిలాస? రెండు గిలాసులు నా గురించే పెట్టుకుని నేను తాగుతున్నాను.
అంటే ఈ గిలాసాలు ఉన్న తాంసాపు దానికోసం కాదన్నట్టు, నీకోసమే. నువ్వు ఎంత గయ్యాలు దానివే. ఇగో నాకు అర్థమైంది, ఈ గిలాసాలు తాగుతా నువ్వు మంచిదాని కాదు నాకు తెలిసింది, నేను తాగుతున్నా ఆగే. అది చెప్పిందే నిజం, నీ పనే నాగే. నీ సంగతి చెప్తావే.
ఏ ఆగురా ఆగురా, ఇది మల్లెపూలు నా గురించి వచ్చినట్టున్నావు కొడుకు.
నీకోసం ఎందుకు కదా నా పిల్లల కోసం తెచ్చినా, నా పిల్లలు చిత్తం చేస్తున్నావు, నీ సంగతి చెప్తాగే చెప్ప. ఈ బట్టని పెడితే తీసుకుపోతావు.
అమ్మో, ఈ బోలని తోమడం నా వల్ల కాదు కానీ ఇట్లనే చేసి నా విష్ణు మొగుడుతో తోంపిస్తా. అత్తున్నాడా? అగో అత్తున్నాడు కదా, రాని.
నా పిల్లం గడ కష్టపడుతుంది బోల్ తోముకుంటా, నేను ఉండేందుకు నీ పోయి సహాయం చేస్తా. నత్తున్నా నేను అత్తున్నా.
అగో నా మొగుడు అత్తుండు, నేను పని చేయాలి. ఏమైంది విష్ణు మొగుడా గిట్ల వచ్చిన? నా చైన్ వచ్చిందని వచ్చినావా? నా కాలు వచ్చిందని వచ్చినావా? నువ్వు ఎట్లా వచ్చినా కానీ ఈ బోలు మాత్రం తోకోకు, నా గుండె తరుక్కుపోతుంది.
Chango eh.
నువ్వు వద్దన్నా కానీ నేను దోముతా. భార్య అంటే భర్తలో సగం. నువ్వు బోల్ తోముతుంటే నా గుండె బాగా తరుక్కుపోతుంది. భార్య అంటే భర్తలో సగం అని చాలామంది చెప్పారు. నాకు ఈ రోజే అర్థమైంది. నా గుండె బాగా భారం ఎక్కింది. ఇప్పుడు నేను దోముతా. ఇగో ఈ మ ఈ మల్లెపూలు ఉన్నాయి చూసినావు, ఇవి నీ తలలో పెట్టుకో, నేను తోముతా. రెండు నిమిషాలు తోమేస్తా నేను.
వద్దు మొగుడా, వద్దు వద్దు
అయిపోయి
వద్దు మొగుడా పో.
వద్దు మొగుడా వద్దు మొగుడా అనుకుంటున్న పూలను కుయ్యని తీసుకొని బయ్యన వేయింది. ఇంకేంది, ఈ బోలను మొత్తం నేనే తోమాలి. తోమేస్తా విష్ణుగా, సుంచురా నీ దమ్ము.
అయిపోయి.
అమ్మా, ఆడోళ్ళ పని ఇంత ఘోరంగా ఉంటుందా? అయినా కూడా తోమాల్సిందే. తోమురా విష్ణుగా.
అబ్బా నా విష్ణు మొగుడు ఎంత ముద్దుగా తోముతుండో.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
నేనంటే ఏమనుకుంటున్నావు? అందంగా తోముతా, తెల్లగా తోముతా, అది నేనంటే. అమ్మ మొత్తం బోల్దమినాక తీసుకపోవడే ఆలస్యం.
అమ్మా అయిపోయిందిరా పని.
ఈ పని అయితే చేసిన మొగుడా, బయట ఇంకా బట్టలు మార్చిపెట్టు, ఆ పని మాత్రం చేయకోకు సరేనా? నువ్వు అన్ని పనులు చేసినావు, ఈ పని మాత్రం చేయకోకు మొగుడా సరేనా?
ఇదేంది అనుకుంటూ అనుకుంటున్నా అన్ని పని చేపిస్తుంది. ఏ గజ్జయ్య నానే చేతది గివే చేసిన గజ్జయ్యనా నువ్వు ఆగే నీ ఎత్త నేనేమనుకుంటున్నావు?
అద్దు మొగుడా, అద్దు అద్దు మొగుడా, అద్దు.
కండ బలం ఉన్న రావే నువ్వు. ఈ బట్టలే నానే
ఇవే కొన్ని బట్టలే ఉన్నాయి మొగుడా,
గివి కొన్ని బట్టలానే. నీ పేరు మాయ, అన్నెందుకు అన్ని చేసుడు ఏ చేత్తా తప్పుతుందా? ఏవా
అవి కూడా మనే.
ఇవన్నీ తీస్తుంది. కొన్ని ఎండలే కొన్ని ఎండలే, ఎండలేం తీసుకుపోతా. ఏది ఏడికి? అగో ఎప్పుడు పోయినవే కాడ కూర్చున్నావు?
ఎండ కొడుతుందని వచ్చి కూర్చుంది. అయిపోయినాయా? పద ఇంట్లో.
పోదాం పోదాం, ఇంట్లో కోపోతే ఏడికి పోదాం? చేసింది పని లేదు కానీ ఓ రక్షణ ఎక్కువ ఉంది. పా. అమ్మా అయిపోయినాయి. కూర్చున్నావాడా? మంచిగా కూర్చుంటావే నువ్వు. ఇంకేమైనా పనులు ఉన్నాయా చెప్పు.
ఇంకేమైనా పనులు అంటే ఇల్లు ఊడ్చేది ఉంది కానీ ఇప్పుడు వద్దులే, సాయంత్రం ఊడ్చుకుందాం. ఇప్పుడైతే ఏం పని లేదులే.
అమ్మా బతికిచ్చినవే, ఇప్పుడు మంచిగా నువ్వు. ఇంకా పనులంటే నాతో కావే, చేతులన్నీ పచ్చి నొప్పులైపోయినాయే. సాయంత్రం చేస్తే ఇప్పుడు అయ్యా ఇక నేను పోతా.
సరే సరే పో పో పో, అద్దన్న కొద్దీ బాగా పనులు చేసినావు, సరే పో.
పోతున్న తీయే ఉండు నువ్వు విన్ని.
నా విష్ణు మొగుడు పోయిండేమో, ఇంకేంటిగా యూట్యూబ్ ఆన్ చేయాలా, మొగుడిని టార్చర్ ఎట్లా పెట్టాలని చూడాలి.
అమ్మా అంటే బోళ్ళు బట్టలు అన్ని పనులు చేపియాలని చేపించింది ప్లాన్ చేసి. అంటే నా అమ్మ మంచిదే కావచ్చు. దీనికి చుక్కలు చూపించాలంటే వెయ్యాలే పెగ్గు. ఇక పోతా ఎత్తా దాని సంగతి చేత్తా. వస్తే రాని బయటకు రావి.
Acho chango eh.
ఏమైంది? నా కాలు చేతులు బాగా నొత్తున్నాయి, ఏమైంది చెప్పు.
నాకు కూడా అన్ని నొస్తున్నాయి, బోళ్ళు బట్టలు తోమినాయి కదా, నాకు కూడా అన్ని నొస్తున్నాయి.
నన్ను ఎందుకు కొట్టినావే?
మరి నువ్వు బంగారు కొండవు కదా, అందుకే కొట్టినా. ఇంకా కొడతానే.
మొగడా, నువ్వు తాగవు కదా, ఎందుకు తాగినావు?
Acho chango eh.
తాగిందే నీకోసం, నాకు అబద్ధం చెప్తావా అనే? యూట్యూబ్లో Vishnu Village Comedy అలా తన్నేటి చూసినవా అని? ఆడి ఊడు మహానుభావుడు అలా చిన్న పొరాలే పెడతాడే, అలా నీకు తన్ను కూడా కనబడి కానీ నీ అవ్వ అందుకోసమే తాగచ్చా అని పని అవుతుంది. నా దగ్గర అవతల.
అమ్మా, యూట్యూబ్లో చూసింది తెలిసిపోయిందా అని ఇప్పుడు నన్ను కొడతావా?
అందుకే కొడుతున్నానే.
ఆ, జరిగింది కదా రా, అందుకే మంచిగా కొడుతున్నావు, కొట్టవలసిందే, తప్పేం లేదు.
అందుకే కొడుతున్నా. నీకు ఇంకోటి తెలుసా? నీకు చెప్పింది పార్ట్ టూ ఒకటే, పార్ట్ త్రీ ఉంది. అసలు వాళ్ళు ఏం జరిగిందో తెలుసా నీకు? అది తెలియాలంటే ఇంకో పార్ట్ చూడండి.